Hi friends, this is Pradeep Devasari. Welcome to our channel. Friends, thank you so much for your support and encouragement. మీరు కొట్టే ప్రతి లైక్ అండ్ కమెంట్ల వల్ల మాకు ఎంతో బూస్టప్ వస్తుంది. మీ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఇలానే ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈ రోజు కూడా కొన్ని ఫన్నీ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్తో మీ ముందుకు వచ్చేసాను. So watch and enjoy. నడుస్తూ ఆగిపోతుంది, తల నరికితే మళ్ళీ నడవడం మొదలు పెడుతుంది. ఏంటి?
చెట్టు ఎదగడమా? చెట్టు ఎదగడమా?
స్కూల్లో బుక్క స్కూల్లో
బుక్క
మ్యాచ్ బాక్స్ తల ఫస్ట్ మ్యాచ్ బాక్స్ తల ఫస్ట్.
క్యారెటా? క్యారెటా?
అట్లా ఎవరైనా నడుస్తారా? అట్లా ఎవరైనా నడుస్తారా?
ఇది కూడా క్యాండిల్ లాగానే సిమిలర్ క్వశ్చన్. ఇది కూడా క్యాండిల్ లాగానే సిమిలర్ క్వశ్చన్.
చెట్టు చెట్టు.
నీడ నీడ.
Sports like sports like
Pen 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 pen.
ఏ తెలిసినట్టే ఉన్నా కానీ ఇది అత్తలేదు. ఏ తెలిసినట్టే ఉన్నా కానీ ఇది అత్తలేదు.
మా ఇంటికాడ అయితే అట్లాంటివి ఏం లేవుగా. మా ఇంటికాడ అయితే అట్లాంటివి ఏం లేవుగా.
చీమ. చీమ.
అంటే లైక్ గేమ్, అంటే లైక్ గేమ్.
షార్ప్నర్. షార్ప్నర్. అర్థం కాలే క్వశ్చన్.
నడుస్తూ ఆగిపోతుంది కానీ దాని తల నరికితే మళ్ళీ నడవటం మొదలు పెడుతుంది. మనం స్కూల్లో ఎక్కువ వాడతాం దీన్ని.
బ్యాగ్ బ్యాగ్.
ఏదో రిమూవ్ చేసుడు, రిమూవ్ చేస్తే మళ్ళీ స్టార్ట్ అవుతుంది అది. నరుకు ఏదో రిమూవ్ చేసుడు, రిమూవ్ చేస్తే మళ్ళీ స్టార్ట్ అవుతుంది అది. నరుకుడు అంటే అలా.
అదే మరి.
థింగ్ వాక్ కూడా చేస్తుందా? థింగ్ వాక్ కూడా చేస్తుందా?
Chalk piece chalk piece.
పుస్తకం పుస్తకం.
Pen pen.
Lunch box. నాకు అది ఒకటే తెలుసు. లంచ్ బాక్స్ నాకు అది ఒకటే తెలుసు.
Pencil.
Pencil okay.
Next pencil.
నేను చెప్దాం అనుకున్న పెన్సిల్. ఆ తల నరికేసి okay.
Sharpener. Pencil.
Right answer.
Stationery. Pencil.
Pencil. Right answer. Super. Pen.
Pencil pencil.
అది పెన్సిల్ పెట్టి.
Pencil right.
Like sports.
Pen pencil.
Right answer.
Pencil pencil.
స్కూల్లో ఎక్కువ వాడుతుండేది.
పెన్సిల్.
Well done, right.
So చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మీ సపోర్ట్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you.
Please subscribe to yours T V. Please subscribe yours T V. Please subscribe to our T V.